ఎందుకు పోయినావు చెప్పురా. పో అన్న పో, పో బయటికి పో, బయటికి పో.
అరే డైలీ స్కూల్ పోతున్నా, వీడియో చేస్తున్నా, అన్నిటికీ పోతున్నా. ఒక్కరోజు సండే ఉంటే నీకేమైంది నన్ను
ఇంకో రేపు వచ్చినారు.
చేస్తున్నా కదా నేను.
మీ డాడీ ఉన్నప్పుడు ఒక లెక్క, ఇప్పుడు ఒక లెక్క. ఏదున్నా నువ్వు మీ అమ్మతో ఉండాలా. నువ్వు ఆరింటికి లేచి ఏడపోయినావు, టెన్షన్ కాదారా? నువ్వు నువ్వు ఉన్నావు ఇంటికి ఒక్కనివే నువ్వు. మళ్ళీ ఇంకోరు చేస్తారు, కొట్టకు ఇది చేయకు ఇది చేయకు అంటున్నావు.
ఇప్పుడు అనిపిస్తలేదు, బాగా అనిపిస్తలేదు. జరిగేది ఇవ్వాలని కొడుతుండో.
ఏం మాట? అరే ఇక్కడ ఇక్కడ రా, నీకు చెప్తే ఇక్కడ ఇక్కడ రా అన్న, మంచిగా అవురా ఇప్పుడు నేను ఒక మాట చెప్తా, అన్ని రోజులు మీ డాడీ ఉన్నాడు, ఇప్పుడు నువ్వు ఉన్నావు, నువ్వు ఇంటికి నువ్వే కదరా.
మీరైనా అటు ఇటు వెళ్ళిపోతారు.
నూరేళ్ళు నిలవాలే.
అంటే కొడుతున్నా.
ఏ ఉదయం ఆరు గంటలకు వెళ్ళిపోయాడు హర్ష ఇంట్లోకించి.
ఇది పట్టుకో, ఇది పట్టుకో.
రాగు, మన మనల్నే తిడతాడు. రాగు, అసలు భయం లేకుండా మీరే తయారు. అయ్యో
అంటే ఆపాలంటే ఆన్ చేయన్నా.
ఫోన్
నేను ఎట్లా ఆపుతాము, నన్ను కూడా కొడతాడు ఆయన. అరే నేను మరి మీరు ఫోన్ చేసారు కదా అంటే నన్ను కొడతాడని తెలుసు కదా అంటే మీకు.
లేదు, నేను ఫోన్ చేసి చెప్తేనే తెలిసింది ఆయనకి పొద్దున్న ఇంట్లో లేదని. సండే కదా ఈరోజు, వీడియోస్ లేవు కదా. పొద్దున్న ఆరు గంటలకు వెళ్ళిపోయాడు ఆయన.
బుక్కుది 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 నీకు కొంచెం ఓపిక ఓపిక అనేది కొంచెం ఉంటుంది. నువ్వు మంచి ఓనాడు ఎందుకు పోయినావు నువ్వు? ఎందుకు పోయినావు?
అన్నా
ఎందుకు పోయినావు చెప్పురా. ఏంది పో అన్న పో, మీరే పో బయటికి పో, బయటికి పో.
అన్నా అన్నా
చెప్తలే.
ఏంద్రా చెప్పు. ఓనాడికి పోయినావు నువ్వు?
ఫోన్ ఇంకో
ఏ ఫోన్ ఏందిరా చెప్పు, మళ్ళీ ఏం కావాలి? ఇంట్లో ఎవరు ఉన్నారని?
జర ఆపండి.
ఇంట్లో ఎవరు ఉన్నారని?
మీరే మాట్లాడారు.
ఇంట్లో చెప్పు అను. ఆరు గంటలకు లేచి నీకు అంత ఏం అవసరం వచ్చిందిరా?
మోను
ఏమో
కాదురా, ఇంట్లో చెప్పి పోతే అయిపోతుంది కదరా.
వీడు చేసే లెక్కలకి ఇవన్నీ.
అన్నా
జర చెప్పి పోతే
నీ వల్లనే కొడుతుండవు.
మరి.
ఏమో ఒర్రినా అనుకో మళ్ళా కొడతా నేను. బ్యాగ్ తీసుకురా, మనం కూర్చోబెట్టు బుక్కులకు అది చదువు. ఓ నేను కొట్టేస్తా. ఓర్ ఫోర్ లాండ్లు చేసుకుంటా తమాషా చేస్తారు ఇక్కడ. ఓకే బ్యాగ్ తీ ఏంటి మీరు పోరు పోరు పో అన్నా పో అన్నా నేను పో, నాకు కోపం తెప్పేసాను. ఇక్కడ రా, బయట కూర్చో. ఇక్కడ లేకో లేకో.
నువ్వు చదవలేను
ఏ
ఎందుకు చదువు?
చదవలేను
మాట్లాడకు, ఇంకెక్కువ దెబ్బలు కాస్తూ అట్లా చేస్తే.
నడు నడు అన్నా నేను.
కొట్టు రాను నేను, బో రాను రాను
ఇవే జిద్దు లెక్కలు చేయొద్దు. నడు నడు, బుక్కుది బుక్కుది.
ఏడిపోయినావు అయినా పొద్దుగాల నుంచి
ఎందుకు రావు? అది టెన్షన్ కాదారా?
ఎవరికి చెప్పకుండా ఏడిపోయాను?
ఒకరు ఫోన్ చేసి చెప్పాలా నాకు?
ఆదివారం అయితే నీకేం చెప్పొద్దా? ఆదివారం అయితే ఒక్కడిని ఫ్రీగా వదిలేయాలంటే ఏం చెప్పొద్దంట.
ఇదే ఇంత మీదికి వెళ్ళి వాళ్ళకి తింపాలా కిందికి సామాన్లకి? ఇలా మాట్లాడు.
మాట్లాడవు
ఇక్కడ ఇక్కడ ఎందుకు కొట్టదు? ఇక్కడ
కొట్టవుతాను.
దెబ్బలు తినకరా, లేగు.
లేపు వాడిని తీసుకురా, వాడిని బయటికి తీసుకురా.
ఏ రాకూరు దగ్గర, నా దగ్గర రాకూరు.
తమాషా చేసుకుంటా. ఏ ఇదే ఇవే చేయొద్దు నాకు.
రా పెట్టి చెట్టు వీడియో పెట్టి అన్ని తీరు వీడియో.
ఏం వీడియో పెట్టి మళ్ళీ ఏం చేస్తున్నావు రా నువ్వు? అట్లా అట్లా చేస్తానే చక్కగా అవుతావు. లేవు సండే అవురా, ఎవరు పోతున్నారు నీకు?
అరే సండే కూడా పోవద్దా మమ్మీ?
చెప్పి పోవాలి మరి.
ఎవరు పోతున్నారు?
పొద్దుగాల ఎప్పుడు ఆరు గంటల పోయి ఇప్పుడు దాకా దోలాడు తీసుకొచ్చేదాకా ఏం మర్చిపోయినావు?
మర్చిపోయినా, నాకు గుర్తులేదా, మర్చిపోయినా.
అందుకే రాత్రులు లేటు అంటే ఇట్లా మతి మరుపులు వస్తాయి. ఫోన్ తక్కువ వాడాల గేమ్లు అయ్యి.
అరే డైలీ స్కూల్ పోతున్నా, వీడియో చేస్తున్నా, అన్నిటికీ పోతున్నా. ఒక్కరోజు సండే ఉంటే నీకేమైంది నన్ను?
చెప్పి ఓ అన్నా నేను, చెప్పి ఓ అన్నా, అర్థమైందా? బుక్కుది బుక్కుది. ఏయ్ నడు బయటికి నడు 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 పో పో బయటికి పో.
ఆ వీడియో ఆపు, ఆ వీడియో ఆపు,
రాళ్ళు చేసుకుంటా.
చెప్పినా చెప్పిన మాట
అవే ఆ వీడియో ఆపు, ఆ వీడియో ఆపు, ఆ వీడియో వద్దు, అవసరం లేదు, పెట్టకపోరు వీడియో వద్దు.
ఏ వీడియో అట్లనే పెట్టేస్తా నేను వీడియో, అర్థమైందా? ఎందుకు తెలియాలి కదా, ఇట్లా ఇంట్లో వాళ్ళకి వదిలేసి పోతున్నాను బయటికి.
వీడియో ఇట్లకేం మనం నేను చచ్చిపోయిన పోయినా నేను.
ఏం మాట్లాడుతున్నావు?
ఏంద్రా చెప్పు. మీకు రేపిరా వచ్చినారు?
అలా మమ్మీ
ఏడవతున్నావు ఏడవ?
తీసుకురా. మీరు అచ్చా మీరు మధ్యలో వచ్చిర్రు అనుకో నేను కొట్టి పడేస్తా. పో బ్యాగ్ తీసుకురా. ఇక్కడ ఏంది ఏం చేస్తున్నావురా?
ప్రకానా నువ్వు చెప్పానా అన్నా, నువ్వు మంచిగా చెప్పించాడన్నా.
అయ్యో వీళ్ళు చేసే లెక్క నువ్వు నీకు ఎవరు అది చేయొద్దని. అరే నేను దేనికైనా ఆపినానా?
ఎందుకు పోతున్నా?
మీ అమ్మేనా నేను దేనికైనా ఆపినామా? దేనికైనా ఆపినామా? నువ్వు ఆరింటికి లేచి నువ్వు అది చిన్న దూరం అనుకుంటున్నావు. వాళ్ళు ఎవరు అసలు? వాళ్ళతో ఎవరు నువ్వు? వాళ్ళు ఎవరు అసలు?
ఏడివేండి ఏడివేండి ఏడివేండి
అడగండి వానికి అడగండి. ఏడికెళ్ళి పట్టుకొని వచ్చిన
అరే ఒక మాట చెప్పి పోతే అయిపోతుంది కదరా.
చెప్పు, మాట్లాడు అన్నా.
మంచత్తాలు చేసినా బుజ్జత్తాలు చేసినా ఎవరి దగ్గరికి
నువ్వు మాట్లాడకపోతేనే నాకు
ఏం మాట్లాడాలో?
రాలేదంటేనే ఇప్పుడు నువ్వు వెళ్ళినాక నా మీద ఎట్లా మొత్తుకుంటాడు తెలుసా?
కొడితే ఏం మాట్లాడతా?
నువ్వు దగ్గరుండి కొట్టిపించినా.
నీ వల్లనే కొడుతుండు.
నేను
మరి నేను నీ ఫోన్ చేశాను, నువ్వు ఎత్తలేదు. అత్త వాళ్ళకి చేసినా వాళ్ళు కూడా రాలేదు అన్నారు. అప్పుడు ఎవరు చేయాలి?
ఏం రానా ఇంటికి పోతే?
వీళ్ళందరూ
ఏంద్రా నువ్వు ఏమన్నా పెద్దోను ఆరానా?
రానా పోతా అంటే ఎంత బాబు నువ్వు ఒక ఇరవై ఏండ్లు ఉన్నావా?
చెప్పేవారా భయ్ నువ్వు ఒకరోజు
ఏడు వేలు తిరిగి వస్తాడు అనడానికి?
బ్యాగ్ పడేసినావు అయిపోయింది అన్నట్టుంది నీది. ఆ టేబుల్ చెప్పు.
చదవనను చదవనను
ఎందుకు చదువు చదువు టేబుల్ టేబుల్
ఇలా మొండి మాటలే మా నువ్వు.
చదవనను చదవనను
అది ఆ టేబుల్ చెప్పు. లేవు కూర్చో. నీకు ఇవే అన్నా ఇవో ఇగో ఇవే లెక్కలు
చదవనను.
దెబ్బలు కాయకురా, దెబ్బలు
చేయొద్దు. మంచిగా అంటున్నా నేను.
కొట్టినంతనే కొట్టినాను
కాయకు,
నేను డేంజర్ కొట్టేస్తాను, నీకు అర్థమైతలేదు.
చదవా.
దెబ్బలు కాయకు, మాటకు మాట ఇయ్యో.
కొట్టినావు కదా, ఇంకెంత కొడతావు?
ఏమింత కొడతావు ఇంద్రా? చెప్పురా, ఏం చేస్తా చెప్పు. మళ్ళీ అన్నా నేను చెప్పు. నేను చెప్పు అన్నా
నీ మంచి కోసమే చెప్తున్నారు
ఎందుకు
నేను.
అందరు.
కొడుతున్నా నన్ను?
ఎందుకు పోతురా?
చేస్తున్నా నేను ఇష్టం వచ్చిన డుమ్మ కొట్టకుండా స్కూల్కి పోతున్నా, వీడియోలు చేస్తున్నా, అన్నింటికి పోతున్నా కదా. నాకు దొరికేది ఒకటి సండే ఒకటి, ఎందుకంటే చేస్తున్నాను?
అవును, సండే ఒక్కరోజు చెప్పి పోతే మేము కూడా నిమ్మలంగా ఉంటాం కదా.
ఆయన ఉన్నప్పుడు కనీసం షాప్ కూడా పోకపోవు చేస్తున్నా కదా నేను.
మీ డాడీ ఉన్నప్పుడు ఒక లెక్క, ఇప్పుడు ఒక లెక్క. ఏదున్నా నువ్వు మీ అమ్మతో ఉండాలా? నువ్వు ఆరింటికి లేచి ఏడపోయినావు టెన్షన్ కాదారా? నువ్వు నువ్వు ఉన్నావు ఇంటికి ఒక్కనివే నువ్వు. మళ్ళీ ఇంకో చేస్తారు కొట్టకు ఇది చేయకు ఇది చేయకు అంటున్నావు.
ఇప్పుడు అనిపిస్తలే, బాగా అనిపిస్తలే, జరిగేది వాళ్ళని కొడుతుండో
ఏం మాట?
కొడుతుంటే నాకు బాధ అనిపిస్తుంది, కానీ నీకేమైనా అయితే మరి ఫోన్ ఎత్తొచ్చు కదా, ఏడేమైనా చెప్పొచ్చు కదా, ఎందుకట్లా?
అనిపిస్తుంది, మంచిగా అనిపిస్తుంది. ఎత్తాను నేను, ఎత్తాను.
నా పని వదులుకొని అంత దూరం వచ్చి నీకు తీసుకొని రావాల్సి వస్తుందా? నేను మీతోనే ఉంటానే నారా? నేను ఊరుతానే తిరుగుతున్నానా? నీతో ఉంటానా?
నేనేడ పోతున్నా మరి, నేనేడ పోతున్నా?
మళ్ళీ అయ్యాల పొద్దు ఆరింటికి సరేరా చెప్పి పోతే ఏమవుతుంది చెప్.
నేను కూడా మీతోనే ఉంటున్నా కదా మరి. నాకు దొరికింది ఒక రోజు, మీరైనా అట్టి వెళ్ళిపోతారు.
అరే ఇక్కడ ఇక్కడ రా, నీకు నీకు చెప్తా ఇక్కడ ఇక్కడ రా అన్న మంచిగా అన్న ఇక్కడ రా.
అన్నా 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 అరే అన్నా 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 అన్నా
ఒకసారి అట్లా చేయనన్న ఏడికైనా పోయి చెప్పి పోతాను.
అరే చెప్పినా ఇంటలేడు, కొడుతూనే ఉన్నాడు.
ఎప్పుడు ఏడ చెప్పినా నువ్వు?
చెప్పిన లోపట
ఇంతసేపు నువ్వు మొండినా మాట్లాడి చెప్పినావు అసలు? సండే కూడా పోవద్దా అని అడుగుతున్నావు కానీ ఇంకోసారి చెప్పి పోతా అని చెప్పు.
మరి పోవద్దా మమ్మీ, ఇంకేం చేయాలా?
నువ్వు మళ్ళీ నువ్వు చదివిపియాలే. నీకేమన్నా
ఆయన అసలు టైం ఎక్కడ ఉంటుంది అన్న ఆయనకి? వస్తాడు స్కూల్ నుంచి రాగానే వస్తాడు, మళ్ళీ రాత్రి వస్తాడు.
టైం నేను వచ్చినాక అవు వచ్చినా నేను ఏమన్నా ఒక గంట వానికి టైం ఏమన్నా కదా, ఒక గంట వాని వెనకాల పడు అన్నా కదా.
నేను చదివిస్తానే చెప్తాను, ఆయన రాకపోతే నేను చేయాలి?
మళ్ళా చెప్పు. నేను అది రాసి ఎన్ని నేను ఎప్పుడు చెప్పినా నేను రాసి తీసుకురారా అని. అవురా ఇప్పుడు నేను ఒక మాట చెప్తా, అన్ని రోజులు మీ డాడీ ఉన్నాడు, ఇప్పుడు నువ్వు ఉన్నావు, నువ్వు ఇంటికి నువ్వే కదరా.
నూరేళ్ళు నిలవాలే.
అంటే నీకేమన్నా అయిపోతే వాళ్ళు ఏమైపోతారని బాధరా.
నాకు ఏమైతుంది?
అవురా నువ్వు నువ్వు చెప్పి పోవచ్చు కదా అంటున్నా.
ఏమైతా అంటే బయటకు వచ్చి ఏదో ఒకటి అవుతుంది.
నువ్వు ఎందుకు
నేను ఒక్కోసారి చెప్పకుండా వెళ్ళిపోయినా.
ఆడికి ఏమైంది ఆడికి కూడా ఏం కాకూడదు కదా, ఆడేం పెద్ద మగోడా.
అదే ఆలోచిస్తారు ఇంటోళ్ళు. ఏదో పెద్ద తీసి మార్గం లెక్క పోయినావు ఏమన్నా అయితే.
లేదురా, వాళ్ళకి ఏజ్ ఉందా, వాళ్ళ బండి బండి పైన ఎందుకు పోయినావు? వీడు ఇట్లా చేస్తున్నా నేను బండి తీసుకొని నేను పెట్టేసిన, తీసుకొని శ్రీశైలంలో పెట్టేసిన. ఒక సంవత్సరం ఆగితే నీకు అదే ఇంటర్ పోతావు కదరా.
చెప్పేది మీరు వీడియో పెడుతున్నా, నా వీడియో ఆపురి ఫస్ట్.
నాకేమన్నా అదే వీడియో తెలియాలా అందరికీ?
వద్దు వీడియో ఆపురి, వీడియో ఆపురి.
వాళ్ళే పెట్టుకొని వచ్చారు, నాకు తెలియదు.
అవసరమా? నేను కూడా పెట్టాలా మరి? మీరు చేసిన అన్ని పెడతానా నేను? అట్లనే చేస్తున్నా అన్న, మేము అన్ని వీడియోలు పెడుతున్నా అన్న.
అరే పిచ్చోని వారా, ఇంట్లో చెప్పిపోవాలే, ముగ్గురు ఆడపిల్లలు ఉన్నారు, మీ డాడీ లేడు, ఆలోచించాలిగా.
అరే ఒక్కోసారి మర్చిపోయినా అన్న.
అవురా నేను ఒకటి చెప్తా, మాకేమన్నా షోకా రా నీకు కొట్టాలా, నీకు అది చేయాలా, నీకు ఏమన్నా షోకా చెప్పు, చెప్పురా.
తమాకు లేదు దీనికి. అంత మంచిగా చెప్తున్నారు అందరూ, మనకేం అర్థం కాకొచ్చింది. ఏమన్నా అయితే
అరే అరే నువ్వు ఇంటికి అంత చేస్తున్నావు కదరా, మాకేమన్నా అది ఉంటుందా, నీకేమన్నా చేయాలా అది ఇది అని చెప్పి నీ మంచి గురించే కదా, నువ్వు పిచ్చోను అయినావారా?
నేను ఏడవైనా అన్న, నాకు తెలియదు అన్న, తెలిసిన తెలియదు పోయింది.
అవురా ఫోన్ చేసి నువ్వు రేపి అది చేసి బెడ్ ఎలా తీసుకోతున్నావు రా నువ్వు? బెడ్ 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 ఎందుకు తీసుకోతున్నావు?
అయ్యో నేనే
ఎందుకు కొడతామని అంతగానం చెప్పాలా మంచిగా
ఏం చెప్పాలా?
నేనే ఇచ్చిన.
చెప్పాలే జరా.
ఓపిక అనేది ఒకటి ఉంటుంది.
అంతగానం కొడుతున్నావు, కొట్టి చెప్పా మంచిగా చెప్పు.
ఇట్లా చేసే వానికి అది చేస్తారు మీరు. ఏం మంచిగా చెప్తే వింటున్నారా?
కొడితే తింటారా మళ్ళీ ఏమన్నా ఏమన్నా వేసుకుంటే కొడితే
ఏ వాళ్ళందరినీ నీ కోసం నేను పిలిచినారా, కొడుతున్నా నేను ఆపితే బాగుండదు అనేసి వాళ్ళని పిలిపించిన.
ఏం చేస్తాడు?
ఇంకా నువ్వు వంట ఆగినా అని వాళ్ళని తన్నులు కాయిపిస్తుంది.
వానికి ఇంత టమాటా చెప్తలేదు, ఆయనకి ఇంత ఊట. అరే నీ ఒక్కని కోసం ఎందుకు
వీడియో ఎందుకు పెట్టమన్నావే మరి?
ఏది నాకు తెలీదు వాళ్ళు వీడియో
వీడియో
అరే ఏమేమున్నా వీడియోలు పెడతావు, నువ్వు పెట్టినప్పుడు తప్పు లేదు, నేను పెడితే
తీసుకొని వస్తారని.
మరి నేను కూడా పెడతానా మరి ఏమున్నా?
తప్ప. అరే ఎన్నో పెట్టినావు కదా నువ్వు పెట్టలేదు.
సరే అన్న ఏమున్నా పెడతా మరి, ఎటు సైడ్ ఏం చేస్తున్నారు కూడా పెడతా మరి.
సరే అవన్నీ కాదురా, నువ్వు రా, నాకు నువ్వు ఏం చదివినావు అది చెప్పు.
నేను చదవానా ఇట్లా కొడితే ఓడి చదువుతాడు, చదివే మూడు లేదు నాకు.
నువ్వు చదువు ఎందుకు చదవరా?
ఈ మూడు లేదంటే ఇప్పుడు మళ్ళీ నా దగ్గర కాస్తావు ఇక.
ఏదో నువ్వు చూస్తున్నా
నేను నాకు
నడు మళ్ళా మళ్ళా అదే అదే పాత రోజులు చేసాం, తీసుకొని రూమ్లో వేస్తా నడు. రూమ్లో వేస్తే అప్పుడు చక్కగా అవుతావు నువ్వు.
అరే ఏందన్నా కొట్టి చదవమంటే ఏడ చదువుతానన్నా?
మళ్ళీ ఎట్లా చదువుతావు రా నువ్వు?
నేను చదువుతా, నేను చదువుతున్నా.
ఎట్లా నువ్వు? సరే నువ్వు ఆరింటికి నాకు చెప్పకుండా ఎందుకు పోయినావు రా? మీ అమ్మకి ఎందుకు చెప్పలే?
పోయినా నేను, అది అయిపోయింది.
నువ్వు ఎట్లా లేచి పోతావు?
నేను లేచినా ఇక అయిపోయింది. అది
వాడు అసలు ఎవరితో అన్నాడు.
ఏమైపోయింది? ఏమో అదే తెలియదు, వాడు ఎవరో తెలియదు.
అరే నువ్వు ఏమో చెప్పిపోరా బే, నువ్వు ఫోన్ లేకపోతే
అరే అనిల్కి తెలిసిన వాళ్ళే, అనిల్కి తెలుసాలు తెలియదు తెలియదు అది అనిల్కి తెలుసాలు
అనిల్ గారిని తెలుసా నువ్వు పోయినావు? వాని ఫోన్ చేయమని రమ్మని, వాని రమ్మని. ఎవరు తెలుసు?
అరే చెప్పిపోతే నీ ఫోన్
వాళ్ళు వాళ్ళు
అవురా, నువ్వు ఏదైనా ఉంటే ఫోన్ చేస్తే నేను వాళ్ళకైనా చేస్తా కదా.
లేకపోతే వాళ్ళకైనా చేస్తారు కదరా.
నేను ఎవరికి ఫోన్ చేయాలా? మీ మమ్మీ నాకు ఫోన్ చేయి.
నేను ఫస్ట్ మీకు చేస్తే మళ్ళీ తెలియకపోతే ఇట్లా కొడతాడని నేను చేశాను. ఈయనకే పదిసార్లు ఫోన్ చేశాను.
ఇగో టైం ఐదు, ఐదు అవుతుంది, ఫైవ్ ఫార్టీ ఫోర్. పొద్దున ఆరింటికి పోయిండు, టెన్షన్ కాదా?
ఆరింటి
ఏం వీడియో అది ఇక్కడ ఇక్కడ ఇక్కడ
చూడ నా వీడియో పెడితే ఏం చేయాలో చేస్తా.
ఆగన్నా.
ఏంద్రా నువ్వు?
పెట్టొద్దా నా వీడియో, నా ఇష్టం, నేను పోతా.
అరే ఎట్లా పోతారా, ఎట్లా పోతావు?
అరే నీకు ఇంత సిగ్గుందా నీకు?
అరే మీరు మీ దోస్తులకి పని పాట, మీ దోస్తులకు పని పాట లేదా?
ఏమైందన్నా?
ఎట్లా తీసుకోతారు? అది లేదురా, వాళ్ళ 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 దోస్తుల మీ దోస్తులతోనే పోయినట్టు ఎందుకు వాళ్ళతో
లేదన్నా, ఏమైందన్నా? అలా వాడు పోతే నేను వాడు పోతే నేను చేయాలన్నా? అలా వాడు పోతే నేను చేయాలన్నా?
పోయిందంటే నాకు చెప్పాలా కదరా, నువ్వు ఎందుకు తీసుకోవద్దావు?
అలా వాళ్ళందరూ వాడే పోయినా?
అరే చెప్పురా బాబు, నీ ఒక్కరి కోసం ఏంద్రా ఇది?
అరే ఎందుకే పిలిచినావా?
వాళ్ళ తప్పేం లేదా, నేనే పోయినా.
అరే మరి పొద్దుంటే చూస్తున్నావు ఏం రా బే?
ఏం తప్పు లేదు,
నన్ను మీకన్నా ఘోరంగా కొట్టింది మరి లోపట.
చెప్పాలా కదా నువ్వు అసలు నీకు లేదురా.
నుంచి లేదంట.
చెప్పు
అరే అన్న ఆయన ఏం చేయలేడన్నా, ఆయనకి తెలియదు, ఆయనకి
చెప్పు, ఏం తెలియదు
అరే నువ్వు
తెలియదు
నీ దోస్తులతో వానికి ఏం పని, వానితో ఏం పని?
ఇష్టంతోనే కదా పోయినావు.
నాకు ఆయన.
అది తిరగరా, ఇంకోసారి నేనే కొడతాను. ఇంకో ఇంకో తిరుగుతూ ఇంకో తిరిగితే నేనే కొడతాను.
మళ్ళీ చెప్పాలా అంత దూరం తీసుకోతారా? వాళ్ళ ఇంట్లో చెప్పాలా పొద్దున ఆరింటికి తీసుకొని పోయి?
ఎదురు సమాధానం చెప్పకరా, అందరినీ కొడుతుంది వెళ్ళాను.
చెప్పు, మీ దోస్తులతో ఏం పని రా, తిరిగేద్దాని చెప్పు.
అరే బాబు ఇంకోసారి పోకురా అని చెప్తున్నా.
ఇంకొక వాని చెప్పుడు కాదురా, మీ దోస్తులని చెప్పు.
అరే ఆయన లేదన్నా.
వాని ఎందుకు చెప్తావు? వాడు తిరుగుతా అంటాడు పోరోడా, మీ దోస్తులు ఎంత ఎదిగినేంది?
అరే అన్నా, అరే ఇంకోసారి పోకురా ముందే చెప్తున్నా.
ఏంది మళ్ళా నువ్వు వానికో వాని
ఏమన్నా ఉంటే అన్నా
అరే
కాదు,
ఇప్పుడు వాళ్ళ వల్లనే అన్నా నువ్వు కొడుతున్నావు.
చదువుకుంటా అన్న,
ఇప్పుడు వాళ్ళ వల్లనే కొడుతున్నాను.
లేవరా,
వాని వల్ల అంటే నీకు తెలుసు కదా, మళ్ళీ నాకు చెప్పొచ్చు కదా అన్న ఇట్లా పోతున్నా.
వాడు పోయినందుకే కదన్నా. తెలి అన్న వాడు చెప్పినా చెప్పినా నాకు వాడు వాడు చెప్పినా వచ్చా నువ్వు కూడా.
మాకు చెప్పచ్చు, నాకు చెప్పొచ్చు కదా.
అరే పొద్దుగాల నుంచి ఫోన్లు చేసి ఫోన్లు చేసి చచ్చిపోతుర్రా నాయనాలు.
ఇంట్లోనే చెప్పలేదమ్మా అసలు.
నువ్వని ఒక మాట అన్న చెప్పొచ్చు కదా.
ఇంకొకసారి ఎవరైనా వానితో తిరిగిరంటే నాకు అడిగి తిరగాల. మీరు వానికి ఏడైనా తీసుకోవాలా, ఏమన్నా చేయాలా? నేను ఇప్పుడే అంటున్నాను, నువ్వు నీలోఫర్ అని సాయి అని
ఏరా జరా నీకోసం
నేను
రాత్రి పూట తీసుకోపోయి వానికి ఏం వాని వానికి వాని చిన్నప్పటి నుంచి వేరేలాగా చేసినాం వాడిని.
చాలా తన్నులు కాస్తున్నారా.
తీసుకో ఆరా చేస్తారా నీలోఫర్ అని? అదే నీకు కూడా హర్షాలని నీకు ఉల్లా చెప్పేస్తున్నాను. ఓపిక అనేది మనిషికి ఒకటి ఉంటుంది.
ఏ రోజు ఇబ్బంది
మీరు అది చేసి
ఏంది మరి ఆయన చదువుకుంటా పోయి.
ఏం మళ్ళీ అప్పటికెళ్ళి అది చేయొచ్చుగా.
కొడతప్పుడు కొడతప్పుడు రా.
ఆ ఇంగ్లీష్ ఎందుకు తీసుకోవద్దు, మ్యాథ్స్ తీసుకోవు,
అన్నా పుణ్యాన్ని ఏదో చదువుతున్నాడు అన్నాడు.
అది తీసుకో, మ్యాథ్స్ బుక్ తీసుకో, అది తీసుకో, కూర్చోబెట్టు, తీసుకో. ఆయనకి అవసరమా? నాకు బాధ అనిపించదు వాడిని కొడుతుంటే.
అరే వాడు పోతుంటే వీళ్ళు కూడా చూడాలి కదా అన్న, ఇంట్లో పోతారు.
చెప్తున్నాను నేను. అరే వాళ్ళ పొద్దున ఆరింటికి లేచి పోయినట్టరా.
ఈరోజు సండే కదా, సండే కదా, జర లేట్ లేచిర్రు సండే అని.
మ్యాథ్స్ తీసుకో,
రోజు ఆమె లేచిన ఇద్దరిని తయారు చేసి పంపిస్తుంది.
మ్యాథ్స్ టెక్స్ట్ బుక్ లేదు,
మ్యాథ్స్ టెక్స్ట్ బుక్ ఏడుంది? అరే బుక్ ఏడుంది? అదే ఇంగ్లీష్ ఏం చదువుతున్నావురా? ఇంగ్లీష్ అవసరం లేదు, మ్యాథ్స్ తీసుకో. మ్యాథ్స్ ఏడుంది?
మ్యాథ్స్ లేదు.
వాడిని చదివిస్తున్నావు నువ్వు అసలు?
ఆయన అసలు లేటుగా వస్తాడు అన్న, అసలు ఆయన బుక్కులు
మళ్ళీ ఏడుంది అంటున్నావు ఇది?
ఏ బుక్స్ ఇంకా లోపల ఉన్నాయి కదా.
ఏడున్నది కూడా.
జరా అన్న ఈమె కొంచెం భయం పెట్టమంటే అయిపోతుంది కదా.
అదే లాడ్ ఎక్కువైపోతుంది అందరికి. ఏ నీ బుక్ లేదు, తీ నడు, బ్యాగ్ తీసుకో నడు. నవ్వుతున్నావు
అయ్యా నేను అనుకుంటున్నా బాగా.
ఏం చదువుతున్నావు? అందరూ అలవాటు అయిపోయింది మాట్లాడు. బుక్ ఏది అన్న?
మ్యాథ్స్ బుక్ కనిపించట్లే అన్న.
బ్యాగులు ఉండకపోతే ఏడుంటారు వాళ్ళు మ్యాథ్స్ బుక్.
స్కూల్లో వదిలేసి వచ్చిండేమో.
అరే ఏడో
ఏడుంది మ్యాథ్స్ బుక్ ఏడుంది? నీకు వచ్చా ఇది? అచ్చా ఏం చేయొచ్చా? చదువు ఆ బుక్ తీసుకో. అది ఏముంది అదరా?
అచ్చా
నీ మ్యాథ్స్ ఏముంది? అది నోట్స్ ఏది? నోట్స్ తీసిరా.
నవ్వుతున్నాను మరి కట్టప్ప.
ఎవరు నవ్వుతున్నావు? ఎందుకు ఎందుకు నవ్వుతున్నావు?
అన్న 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 ఎందుకు నవ్వినా?
నీకు నవ్వు నీకు నవ్వు ఎందుకు వస్తుంది?
నేను బట్ట నోట్లో పెట్టుకున్నా, నేను నవ్వుడా?
నవ్వు
నవ్వట్ల పాలు చేసుకుంటే వాళ్ళ లైఫ్ మా ఎవడేం చేస్తాడు చెప్పు వానికి.
మనం సీరియస్ ఉన్నప్పుడు నవ్వడం అవసరం అన్న తప్పు.
అరే
అందరూ నవ్వుతుర్రు,
సిగ్గుండాలి మరి.
మళ్ళీ అందరూ నవ్వుతుర్రు చూసి.
నవ్వు ఎందుకు వస్తుందిరా మీకు? నవ్వు ఎందుకు వస్తుంది?
కాలం
అన్ని కొడుతుంటే బాధపడ్డారు, ఇప్పుడు మళ్ళీ ఏడుస్తుంటే నవ్వడం అవసరమా?
నీకు?
ఏమో మంచిగా అంటుండు.
నవ్వు ఎందుకు వచ్చింది?
అన్నా అన్నా నవ్వు
నవ్వు ఎందుకు వస్తుంది? అరే కెమెరా పక్కకు తిప్పు, వీని తిప్పు, వీని తిప్పు, వీని సైడ్ పెట్టు. నవ్వు ఎందుకు వస్తుందిరా?
అన్నా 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 అన్నా
నవ్వు ఎందుకు వస్తుందిరా? నవ్వు నవ్వు ఎందుకు వస్తుంది? నవ్వు నవ్వు ఎందుకు
అన్నా అన్నా ఆడ చదవకు మేము అన్నా మేము చెప్తాం కదా, మేము కూడా చదువు అన్నా.
ఎందుకు నవ్వు ఎందుకు వస్తుంది? నడు నడు, ఏం చెప్తాం?
సరే కూర్చోబెట్టి
నేను కూడా చెప్తా, నేను కూడా చెప్తావు, నేను కూడా చెప్తా. కొట్టకనా అందు
ఇక్కడ రా, ఇక్కడ రా నా మంచిగా నా కూర్చో చదువుతుంది. ఇక్కడ వాడు కొడుతుంటే నవ్వు వస్తుంది ఇప్పుడు. నడు కూర్చో,
కాదన్నా వాని చదువు మా సాగుకు వచ్చినట్టుంది.
కూర్చోరా, కూర్చో.
ఓ
అంటే Babbu వీళ్ళు నిన్ను కొడుతుంటే ఇడిపించడానికి పిలిపిస్తారని పిలిచినారా? కానీ వీళ్ళు వీడియో తీస్తున్నారంటే నిన్ను కొడుతుంటే వీడియో తీసి ఎంజాయ్ చేస్తున్నారు. ఇప్పుడు నవ్వినాక అర్థమైంది.
ఎంజాయ్ అయిందండి, మమ్మల్ని కొడతలేడా అంటే.
ఎందుకన్నా మాకు ఎందుకు
అవురా చదువురా.
జర్రసేపట్లో ఎట్లా
అది లేపితే వస్తేనే నా చదువు.
అరే వీని పెట్టకరా కొంచెం.
నువ్వు అది లేపితే చదివి మర్చిపోతాం మనం దాదాను.
కూర్చో కూర్చో కూర్చో. చాలా ఆనందంగా ఉందిరా నీకు. చాలా.
అర్థం
అరే
అన్నా అన్నా అబ్బా
మస్తు కొట్టింది అన్న, చేయి పలిపోయాను అన్న.
ఎందుకు నవ్వుతున్నావు నువ్వు?
నవ్వుడు కాదన్నా మరి
ఈ నవ్వుతలేడు ఇప్పుడు.
ఆ ఫ్రెండ్
పైకి లేపురా, పైకి లేపురా, నీకెందుకు వస్తుంది రావు?
నీకెందుకు నవ్వు వస్తుందా?
ఏంద్రా నీ చదువు మా సావుకు వస్తుందిరా రే రోజు రోజుకి. చెప్పురా భయ్, నువ్వు నువ్వు నవ్వు కట్టప్ప ఏం
అన్న మమ్మల్ని కొడుతున్నావు నాయన, ఏం చేసినా
అన్న?
చేయరా?
ఆగు, అన్ని కొట్టినావు. అరే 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 అర్థం అయిపోతుంది ప్లీజ్ అన్న. మరి అన్ని కొట్టిన వాడు నిన్ను మనం తప్పించుకోలేడా? నీకు ఎంత ఇల్లు చూసిపోయిండు
నేను అది
పోయిందా ఇలా దోస్తులతో నానా?
అన్నా
మంచిగా గుంజు అవో వాడు గుంజుతుండు, వాడు ఇగో ఎట్లున్నాడు ఆ పైన నీ పైన పడతాడే
పైన పడుతుండు.
వాడు అంత జాగుందన్న.
అర్థం అన్నాడు.
అన్న వాడు వాడు పోయింది అని కొట్టావా అన్న? మరి ఎంతైనా మేము వెళ్ళి ఈడ తప్పించుకుండు.
అన్నా రోజు ఇర్ఫాన్ గారు అన్నా అన్నా ఇర్ఫాన్ గారు గుర్తురాలే అన్నా, ఇర్ఫాన్ గారు అన్నా.
అది ఇర్ఫాన్ గాంధీ నాలుగు
అరే ఇర్ఫాన్ గారిని
అన్నా పోయిందా అన్న దోస్తులతో నానా?
పోతా మరి.
అవురా నీ దోస్తున్నారు కెమెరా అటు
పోయిందా?
ఆ దోస్తులు చెప్పాలిగా నీకు, చెప్పాలిగా చెప్పాలిగా చెప్పిండా?
అబ్బా తాకుతున్నాను గడ్డి తాకుతున్నా నిజంగా, గడ్డి తాకుతున్నా నిజంగా అన్నా.
గట్టి తాకుతుంది మన వానికి ఎన్ని తాకినాయి
సారీ. అరే పోగురా బాబు ఇంకోసారి.
ఏంది ఏమో చెప్తే.
ఇర్ఫాన్ కూడా చదివించుకుందాం అంటున్నాను అంత మంచిగా.
అవురా నేను యాక్చువల్లీ వీడు ఏం చేసిండంటే
అన్న కాలు మొక్కన పసి బిడ్డలు ఏం చేసినా మూడేళ్ళ కింద జరిపింది. నేనే చెప్తా కొట్టకన్నా.
ఏదో ఫుడ్ వేసుకున్నా, ఏదైనా పోయి ఉంటే ఇంట్లో నీకు పోవద్దు అని ఎవరు చెప్తలేరు. యా ఏమంటున్నా, నువ్వు ఏదైనా పోయేది ఉంటే ఇంట్లో చెప్పి నీకు పోవద్దు అది ఇది అయితే ఎవరు చెప్పరు, అర్థమైందా? నువ్వు రాగానే లాడ్ చేయకు, అర్థమైందా? నువ్వు నీకు రాయమన్నది నోట్స్ పైన పేర్లు రాస్తుంది, తేజు ఇంగ్లీష్లో మాట్లాడుతుంది, మాట్లాడు.
స్టిక్కర్ల మీద రాస్తుంది.
Forty five minus forty
Forty five minus forty five నవ్వురా. అరే
అరే నువ్వు నవ్వకు, మమ్మల్ని కొడతాడు రా మళ్ళా. నవ్వురా నాయనా నువ్వు.
మరి నవ్వినా
నువ్వు నవ్వు లేకపోతే కట్టప్ప కొడితే
అవో
అన్నా అరే
అన్నా అనే నవ్విస్తా, నేను నవ్విస్తా, నవ్వు నవ్విస్తా.
నవ్వు నువ్వు నవ్వు
అవి స్టెప్ రెండు స్టెప్లే.
ఆగు స్టెప్
చెప్పేసి నమ్మేశాడు
నవ్వు అన్నా.
అరే జర ఆగానే నువ్వు పక్క కొత్త నవ్విస్తా, నువ్వు ఎదురు నవ్వి నవ్వి అంటే
imran Anna ఇమ్రాన్ వాళ్ళ డాడీ తీసి ఒక స్టెప్ బాగుంది అది.
ఇప్పుడు నవ్వుతాడు చూడాడు. కొంచెం కొంచెం అంటే జర నేను చెప్తా ఇప్పుడు నవ్వుతా.
నీ దగ్గరికి వస్తే సస్తారు వాడు. నవ్వు ఎడ నవ్వుతాడు?
అయ్యా దెబ్బ తాకే వానికి ఏడ తాకిందా?
అరే ఆగానా, ఏం తాకలే తాకలే ఆగు నవ్వుపియాలే అన్న. నవ్వుపియానికి పోయిన త్వరలో ఏదో ఒకటి
ఓ ఓ అరే మంచిగా ఉందిగా. మళ్ళీ రాసింది అది నాకు తెలిసిపోయింది.
మళ్ళా
ఏది
రాసి
మళ్ళా
మళ్ళా మళ్ళీ రాసింది నేను హ్యాండ్ రైటింగ్ నేను హ్యాండ్ రైటింగ్ చూస్తున్నా.
రాసి ఇచ్చింది మళ్ళీ రాసి
కొడితే ఇంకోసారి రాశారన్నా.
కొడితే కొట్టాలి, మళ్ళీ కూడా కొట్టాలి.
ఇంగ్లీష్ ఇంగ్లీష్
కాదు, వాడెందుకు కాదు అదే కదా ఫస్ట్.
చూడు
ఇది నిజం నిజం చెప్పాలి ఈ హ్యాండ్ రైటింగ్.
ఇప్పుడు రాపిస్తే తెలుస్తా కదా అన్న, ఇప్పుడు లైవ్ లో రాపి.
సార్ రాయని
ఇది ఎవరి
కొట్టాడు కొట్టాడు అస్సలే కొట్టాడు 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 చూడు
ఇది రాయి.
రాయమను.
కొట్టాడు మళ్ళీ కొట్టాడు.
ఆ?
తెలుగులో ఆయన పేరు చూపి, ఇది నాది కాదని ఆయన రాసి చూపిమని.
ఈ హ్యాండ్ రైటింగ్ ఎవరిది?
అసలు కాదు, అసలు కాదు.
రాపించుకున్నాడు.
అది ఒకటితో అమ్మాయిదానా?
ఇది ఎవరిది?
ఇప్పుడు కొట్టు.
ఆ పెన్ని ఈడ రాయి, సేమ్ సేమ్ రాయ్.
అది ఒకటితో అమ్మాయిదానా అన్నాడు.
ఇప్పుడు కథం రా నువ్వు, ఇప్పుడు దొరికినావు.
రాస్తాడంట.
మళ్ళీ కథం, ఈడు కథం. ఇప్పుడు రాయి, ఆడ రాయి, రాయి, ఏదో ఒకటి రాయి.
అస్సలు కాదు ఇది,
అస్సలు కాదు వాడి హ్యాండ్ రైటింగ్.
అస్సలు కాదు. దొరికిపోయినావురా బాబు.
రాయి రాయి రాయి,
ఖాళీ పిల్లి తీసినావు ఇంగ్లీష్ ఇంగ్లీష్ అనుకున్నా.
రాయి ఇప్పుడు, రాయి జల్దీ రాయి, రాయి అన్నా, జల్దీ జల్దీ రాయి.
చిన్నగా మంచిగా. నెక్స్ట్ నేను రాస్తాను.
అన్న ఒక్క నిమిషం. నేను అవుతున్నాను రాయ మరి నేను
ఎందుకు నవ్వుతున్నావు రా నువ్వు?
నాకు చూసి నవ్వాను వస్తుంది. అని వద్దానా?
ఎందుకు నవ్వుతున్నావు నువ్వు? రాయి
నవ్వుతలేడా?
రాయి
రాయిరా, నువ్వు రాయిరా ఇప్పుడు, నువ్వు రాయిరా, నువ్వు రాయిరా, నువ్వు రాయి, నువ్వు రాయి.
రాయి రా మళ్ళీ నీకు పడతాయి.
నెక్స్ట్ నేను రాస్తా.
ఆ, ఆ, ఆ?
అది
అరే వన్ పర్సెంట్ కూడా లేదురా దాంట్లో.
అయ్యో ఇదే అట్లా కదా.
ఈ హ్యాండ్ రైటింగ్ ఏడా? ఈ హ్యాండ్ రైటింగ్ ఏడా?
దొరికిపోయినావురా. మళ్ళీ తప్ప ఫస్ట్ తప్ప ఆగలేదా?
సరే, నా నోట్స్ నా నోట్స్ ఇస్తాను.
రాయి రాయి ఇప్పుడు రాయి రాయి ఇప్పుడు పడితే మళ్ళీ ఒకడు వాడు ఇట్లుంటే
నా నోట్స్ ఏం రాయాలి
అన్న నేను వేరే వేరే కంప్లీట్ చేసుకుంటా చేసిన
మమ్మీ?
ఆ?
నోట్స్ అన్న అది లెసన్ కాదు.
అవురా నోట్స్
చేయమన్నా
సేమ్.
కొట్టాడు, కొట్టుతాడు.
అయ్యా, ఈమె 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 వల్ల ఇట్లా చదువు చదువుతున్నాడు.
మొత్తం Babbu అమ్మా.
ఏ పాప, మనకి చేతి నొప్పి వస్తున్నప్పుడు
అబ్బా
ఎగ్జామ్ లో రాయమను, ఎగ్జామ్ లో
ఇప్పుడు
ఎగ్జామ్ లో రాయమని పోయి ఆమెనే రాయమని ఎగ్జామ్
కొట్టాలి.
దెబ్బలు తట్టుకున్నా.
ఎగ్జామ్.